పుష్ప 2 సినిమాతో ప్రపంచవ్యాప్తంగా allu arjun పేరు మారుమోగింది. డైరెక్టర్ సుకుమార్ తెరకెక్కించిన ఈ cinema pan India box office వద్ద ఏకంగా 1800 కోట్లకు పైగా వసూళ్లు రాబట్టి చరిత్ర అయితే సృష్టించింది. దీంతో బన్నీ నటించనున్న కొత్త ప్రాజెక్ట్పై అంచనాలు అయితే పెరిగిపోయాయి మచ్చా. బన్నీ కొత్త సినిమాలకు సంబంధించి రోజుకో న్యూస్ అయితే వైరల్ అవుతుంది. తమిళ డైరెక్టర్ అట్లీతో బన్నీ ఓ ప్రాజెక్ట్ చేయనున్నారని, అలాగే డైరెక్టర్ త్రివిక్రమ్తో కలిసి మరో మూవీ చేయనున్నట్లు వార్తలు అయితే వచ్చాయి. కానీ ఈ రెండు సినిమాలపై ఇప్పటి వరకు సరైన స్పష్టత అయితే రాలేదు. అయితే ఇప్పుడు బన్నీ డైరెక్టర్ అట్లీతో కలిసి ఓ భారీ బడ్జెట్ ప్రాజెక్ట్ చేయనున్నాడని, దీంతో ఈ సినిమాకు సంబంధించిన రోజుకో న్యూస్ అయితే నెట్టింట చక్కర్లు అయితే కొడుతుంది మచ్చా. అయితే ఈ సినిమాను పూర్తి యాక్షన్ ఎంటర్టైనర్ గా తెరకెక్కించనున్నాడట డైరెక్టర్ అట్లీ. అలాగే ఇందులో బన్నీ ద్విపాత్రాభినయం చేయనున్నాడని సమాచారం మచ్చా. ఒకటి హీరోగా, మరొకటి నెగిటివ్ సెట్స్ లో ఉన్న పాత్రలో కనిపించనున్నాడని టాక్. అయితే ఈ సినిమా కోసం allu arjun 175 కోట్ల పారితోషికం తీసుకోబోతున్నాడని ఇండస్ట్రీలో టాక్ అయితే నడుస్తుంది మచ్చా. ఈ చిత్రాన్ని సన్ పిక్చర్స్ పెద్ద ఎత్తున అయితే నిర్మిస్తుంది. అలాగే ఈ సినిమా కోసం బన్నీకి అంతగా పారితోషికం ఇవ్వడానికి మేకర్స్ ఆసక్తి అయితే చూపిస్తున్నారనేది సమాచారం మచ్చా. అయితే దీనిపై క్లారిటీ అయితే రావాల్సి ఉంది. అయితే ఈ ఏడాది అక్టోబర్లో ఈ సినిమా నిర్మాణం అయితే ప్రారంభమవుతుంది. భవిష్యత్తులో వర్తమానంలో జరిగే కథ అని చెబుతున్నారు. ఈ సినిమాలో పొలిటికల్ థ్రిల్లర్, భావోద్వేగాలు, కుటుంబ పరిస్థితులు ఉంటాయని అయితే అంటున్నారు మచ్చ. గత ఏడాది జవాన్ సినిమాతో బాలీవుడ్ ఇండస్ట్రీలో హిట్ అందుకున్నాడు అట్లీ. అయితే allu arjun అట్లీ కాంబోలో రాబోతున్న సినిమా కోసం ఎగర్లీగా ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి పడదొబ్బండి.